Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు గుడ్ న్యూస్, తీరనున్న సమస్యలు, ఎమ్మార్వో ఆర్డీఓలకు బాధ్యతలు. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి మన వీడియోని చూసేది ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. భూ సమస్యలు ఎదుర్కొంటున్న రైతులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ధరణి సమస్యల పరిష్కారానికి మోక్షం లభించింది. పెండింగ్లో ఉన్న భూములకు అప్లికేషన్లు క్లియర్ చేసేందుకు రెవెన్యూ అధికారులు రెడీ అయ్యారు. ఈ మేరకు ఆర్టీఓ, ఎంఆర్ఓ అధికారులు ఇచ్చారు. భూ సమస్యలకు ఉన్న రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ధరణి దరఖాస్తులకు ఎట్టకేలకు మోక్షం లభించనుంది. ధరణి పోస్టల్లోని పెండింగ్ భూములకు అర్జీలను పరిష్కరించేందుకు రెవెన్యూ అధికారులు సరకత్తులు ప్రారంభించారు. GLM TM 38తో పాటు స్పెషల్ డ్రైవ్ దరఖాస్తులను పరిష్కరించాలని అధికారులు నిర్ణయించారు. ఇందుకు భాగంగానే ప్రత్యేక డ్రైవ్లో తీసుకున్న అప్లికేషన్ను పారదర్శకంగా పరిష్కరించే నిమిత్తం క్షేత్రస్థాయిలో పర్యటనతో పాత ఫైల్స్ పరిశీలించాలని నిర్ణయించారు. గతంలో ధరణి సమస్యలు పరిష్కరించే అధికారులు కేవలం కలెక్టర్లకు మాత్రమే ఉండేది. వేల సంఖ్యలో అప్లికేషన్లు వస్తున్న నేపథ్యంలో వీటిని పరిష్కారంలోకి తీవ్ర జాప్యం చేసుకుంది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తాజాగా ఆర్డీఓలు, తహసీల్దార్లకు కూడా లాగిన్ సౌకర్యం కల్పించారు. పట్టాదారు పాసు పుస్తకం లేకుండా నాల నన్వేషణ ఎవరైనా సంబంధించిన భూముల సమస్యలతో పాటు కోర్టు కేసు పరిష్కారం ప్రస్తుతం సేకరించి భూముల సమస్య, సిమ్మింగ్, సర్వే నెంబర్లు, విస్తరణలో హెచ్చుతగ్గులు తదితరులకు పరిష్కరించే అధికారం ఆర్డీఓలకు అప్పగించారు. పట్టా అసైన్డ్ భూములకు విరాసత్, పౌతి ఖాతా, emergency GPA, special land matters వంటి బాధ్యతలు ఎంఆర్ఓలు అప్పగిస్తూ లాగిన్ సౌకర్యం కల్పించారు. పెండింగ్ అప్లికేషన్లు రెవెన్యూ అధికారులు ప్రస్తుతం చేసేందుకు ప్రభుత్వం కలెక్టరేట్లతో పాటు ఆర్టీఓ, ఎంఆర్ఓ కార్యాలయాల్లో డాష్ బోర్డులను ఏర్పాటు చేయడాన్ని డిసైడ్ అయింది. ఈ బోర్డులో ఏకరమైన దరఖాస్తులు పెండింగ్లో ఉన్న వివరాలు వెల్లడించేస్తున్నారు. ఆన్లైన్లో వచ్చేవి ధరణి అప్లికేషన్లు ఇప్పటికిప్పుడు పరిష్కరించినట్టు అధికారులు తెలిపారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.